బీసీ రిజర్వేషన్ల అమలుకు తమ వద్ద 3 మార్గాలు ఉన్నాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. గత ప్రభుత్వం 50% రిజర్వేషన్లు సీలింగ్ పెడుతూ తెచ్చిన చట్టాన్ని పక్కన పెట్టి జీవో ఇవ్వాలని, అలా ఇస్తే ఎవరైనా కోర్టుకు వెళ్తే స్టే ఇస్తుందన్నారు. కాబట్టి ఆ మార్గంలో వెళ్లడం సాధ్యం కాదన్నారు. ఇక స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టకుండా నిలుపుదల చేయడం రెండో మార్గమని సీఎం పేర్కొన్నారు. ఇలా చేస్తే కేంద్రం నుంచి రావాల్సిన నిధులు ఆగుతాయని, గ్రామాల్లో వ్యవస్థలు కుప్పకూలుతాయన్నారు. ఈ మార్గం కూడా ఇబ్బంది కలిగించేదిగా ఉందన్నారు. మూడో మార్గం ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వడం కోర్టు నిర్ధారించినట్లు సెప్టెంబర్ 30వ తేదీలోపు ఎన్నికలు నిర్వహించాలని స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో హైదరాబాద్ మీడియా ప్రతినిధులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. బీసీలకు 42% రిజర్వేషన్ బిల్లు ఆమోదం కోసం కేంద్రంపై ఒత్తిడి తెస్తున్నామన్నారు. రాష్ట్రపతి అపాయింట్మెంట్ కోసం సాయంత్రం వరకు వేచి చూస్తామన్నారు. ఒకవేళ రాష్ట్రపతి అపాయింట్మెంట్ ఇవ్వకపోతే ప్రధాని ఒత్తిడి ఉన్నట్లు భావించాల్సి ఉందన్నారు. రాష్ట్రపతి స్వతంత్రంగా నిర్ణయం తీసుకుంటారని భావిస్తున్నట్లు సీఎం తెలిపారు. అధికారికంగా బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేసేందుకు ఉన్న మార్గాలన్నిటి ద్వారా ప్రయత్నించామని, ఆ మార్గాల్లో కుదరనప్పుడు ప్రత్యామ్నాయ మార్గాలను ఎంచుకుని స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని వెల్లడించారు. ముందుగా చెప్పినట్లు మూడో మార్గం ద్వారా పార్టీ పరంగా మండలాలను యూనిట్గా తీసుకుని బీసీలకు రిజర్వేషన్ అమలు చేయడం, దీంతో ఇతర పార్టీలకు కూడా 42% బీసీలకు రిజర్వేషన్లు అమలు చేయక తప్పదని చెప్పారు. అయితే ఈ మూడో పద్ధతిలో ముందుకు వెళ్లాలి అంటే పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశంలో నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్లాల్సి ఉంటుందని వివరించారు. మేం చిత్తశుద్ధితో వాస్తవాలకు దగ్గరగా బీసీల రిజర్వేషన్ అమలుకు ముందుకు వెళ్తామని ముఖ్యమంత్రి తెలిపారు.